ఇందిరమ్మ ఇళ్ల సర్వేకు ఇంటర్నెట్ ఇక్కట్లు. నెట్వర్క్ సర్వర్ సమస్యతో రెండు వందల డెబ్బై నాలుగు గ్రామాల్లో సర్వేకు బ్రేక్. ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని అధికారులు ఆదేశాలు. సమగ్ర కుటుంబ సర్వే విధుల నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న పంచాయతీ సెక్రటరీకి ఇందిరమ్మ ఇంటి సర్వే బాధ్యత ప్రభుత్వం అప్పగించింది. మొబైల్ యాప్ ద్వారా గత నాలుగు రోజులుగా ఇంటింటి సర్వే నిర్వహిస్తున్న పంచాయతీ కార్యదర్శులకు నెట్వర్క్ సమస్యలు ఎదురవుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా మన్యం జిల్లాలో ఈ ప్రాబ్లం అయితే ఎక్కువగా వస్తుందన్నమాట. మన్యం జిల్లాలో చాలా ప్రాంతాల్లో అయితే ఈ నెట్వర్క్ సమస్యలు ఉండటంతో ఈ సర్వే అయితే చేయలేకపోతూ ఉన్నారు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మొత్తంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా డిసెంబర్ ముప్పై ఒకటిలోపు సర్వే పూర్తి అవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో వారందరి సర్వే అయితే జరుగుతుందన్నమాట. ఇలా ఫోటోలు అయితే తీస్తూ ఉన్నారు. ఫోటోలు తీసి వారి వివరాలు అయితే తెలుసుకుని చేసుకుంటున్నారు మొత్తం అన్నీ కూడా. సో ఎట్టి పరిస్థితుల్లో మనకి సంక్రాంతి నుంచి ఇల్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది కట్టుకోవడానికి. సో ఇది మనకి తెలంగాణలో ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సర్వేకి సంబంధించి అలాగే పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.